హలో అండి, welcome back to our channel. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మనం వీళ్ళకి చేయబోయే స్పెషల్ ఏంటంటే క్యారెట్ చికెన్ బిర్యాని. వీళ్ళు దీన్ని బుఖారీ, ఐష్ బుఖారీ అంటారు. ఓకే, ఇంక దీన్ని ఎలా చేస్తారో మనం కూడా ఒకసారి చూసేద్దామా. ఇంకా ఫస్ట్ ఇంకా క్యారెట్ అంతా తురుము పట్టుకోండి. క్యారెట్ ఎక్కువ వేస్తే బాగుంటుంది అనమాట ఈ రైస్కి, కాబట్టి కొంచెం క్యారెట్ ఎక్కువగానే తురుము పట్టుకోండి. అలాగే ఒక రెండు పెద్ద సైజు ఆనియన్లు కూడా సన్నగా కట్ చేసుకోండి. ఇంకొక పచ్చిమిరపకాయ, ఇది కారం ఉండదు కదా. ఇంకా ఇంకొక మూడు క్యారెట్లను ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోండి, ఎందుకంటే ఇది మనం నూనెలో ఫ్రై చేయాలి కాబట్టి కాబట్టి ఇలా కట్ చేసి పెట్టుకోండి. అలాగే ఇంకా మసాలా దినుసులు, అదే వచ్చేసి జీలకర్ర పొడి, అది కొంచెం ఎక్కువగా వేసుకోండి. జీలకర్ర ఎక్కువ వేయడం వల్ల ఈ రైస్కి టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు అలాగే చికెన్ కూడా ఇలా కట్ చేసుకొని అందులో కొంచెం సాల్టు, నిమ్మకాయ వేసుకొని మొత్తం అంతా బాగా కలిపి పక్కన పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నీసు వాసన రాదు. ఓకే, ఇంక ఇప్పుడు ఒక బండలు పెట్టేసి ఆయిల్ వేడైన తర్వాత ఇలా మనం పొడవుగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసుకొని బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు చూసారు కదా, మరీ అంత ఎక్కువ ఫ్రై చేయకండి, ఇలా ఫ్రై అయితే చాలన్నమాట. ఇంక ఇందులోనే ఎండు ద్రాక్ష వేసుకొని దీన్ని కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసేయండి. ఇలా మొత్తం అంతా ఫ్రై అయిన దాన్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇంకా అలా అదే బాండిల్లో ఇంకా మనము కట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని బాగా మొత్తం వీటిని కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఇంక ఇందులోనే మనము చికెన్ అంతా బాగా క్లీన్ చేసేసుకొని ఇంక దీంట్లో వేసుకోండి. అందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా రుచికి సరిపడా ఉప్పు, ఇంకా చెక్క లవంగాలు బిర్యానీ ఆకు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ వేసుకొని ఒకసారి అంతా మొత్తం అంతా బాగా కలబెట్టేసుకొని దీన్ని ఒక ఐదు నిమిషాలలా ఉడకనివ్వండి.
ఇంకా ఇలా ఉడికిన తర్వాత మనము మసాలా పొళ్ళు వేసుకున్నాం కదా, ఆ పొళ్ళన్నీ దీంట్లో వేసేసుకొని దీన్ని కూడా బాగా ఒకసారి మొత్తం అంతా కలబెట్టేసి ఇంకా దీన్ని కూడా కొద్దిసేపు బాగా మసాలా ఉడికేంత వరకు బాగా ఫ్రై అవనివ్వండి. ఇలా మసాలా ఎంత ఉడికితే అంత టేస్ట్ వస్తుందన్నమాట. ఓకే, ఇంక ఇందులోనే కొంచెం టమోటా పేస్ట్ కూడా వేసుకోండి. ఇలా వేసుకొని దీన్నంతా ఒకసారి అంతా కలబెట్టేసి మనము అది తురుము పట్టుకున్నాం కదా క్యారెట్, ఆ క్యారెట్ని కూడా దీంట్లో వేసేసి ఇంకా అంతా ఒకసారి అలా కలబెట్టేసేయండి. అలా కలబెట్టేసి ఒక ఐదు నిమిషాలు అలా సిమ్లోనే బాగా అంతా ఉడకనివ్వండి. అలా ఉడికిన తర్వాత మనమంతా వాటర్ వేసేసుకుందాం. ఒక ముక్కాలు భాగం వాటర్ పోసుకోండి. ఇంకా అలా వాటర్ పోసుకొని దాన్ని కూడా ఒకసారి అంతా మొత్తం కలబెట్టేసి ఇంకా అందులో పచ్చిమిరపకాయ ఉంది కదా అది వేసుకొని మూత పెట్టేసి ఒక గంట అలా ఉడకనివ్వండి. ఈ రైస్లో క్యారెట్ ఎక్కువ వేస్తే టేస్ట్ వస్తుందన్నమాట. ఓకే, చూసారు కదా మొత్తం అంతా ఉడికి బాగా. ఎప్పుడు దీన్ని చికెన్ పక్కన తీసి పెట్టేసుకుందాం, ఎందుకంటే మనం ఇది నూనెలో ఫ్రై చేయాలన్నమాట. నేనైతే దాంట్లో చేస్తున్నాను, ఏంటంటే ఎయిర్ ఫ్రైయర్ ఉంది కదా దాంట్లో చేస్తున్నాను. ఇంక మొత్తం ఇలా తీసేసుకొని దాన్ని ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేశాను. ఇంక ఈ వాటర్లో మనం ముందుగానే కడిగి పెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా అదంతా వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలబెట్టేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడకనివ్వండి. హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వండి. అలా ఉడికి ఇంకా దగ్గర పడింది అనగా ఇప్పుడు కొంచెం వాటర్ ఉంటుంది కదా, ఈ టైంలో మనం ముందుగానే ఫ్రై చేసుకున్న క్యారెట్ కిస్మిస్ ఉన్నాయి కదా ఎండు ద్రాక్ష, వాటిని ఇలా అంతా పైన చల్లుకొని దీన్ని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి.
అంతేనండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఉండే క్యారెట్ చికెన్ బిర్యానీ రెడీ. ఇందులోకి ఏమి లేకుండా కొంచెం పచ్చికారం వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మనకి ఏ కూర వేసుకోవాల్సిన అవసరమే ఉండదు. అలా పచ్చికారంతో తింటే మీరు ఇంకా ఇంకా తింటారు. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఒకసారి కామెంట్ కూడా పెట్టండి. నన్ను ఇలాగే ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching my channel.